ధర్మ పోరాట దీక్ష, ధర్మ పోరాటాలు ఎన్నో చేస్తా ఉన్నాము, గతంలో చూసాము. మరి ఈసారి ఈ బీసీల ధర్మ పోరాటం ఏంటి? మరి ఈ ధర్మ పోరాటం వెనకాల ఒక బలమైన కారణం ఉన్నది. మరి ఈ రాష్ట్రంలో ఉన్న జేఏసీ, అన్ని బీసీ సంఘాలతో వచ్చినటువంటి జేఏసీ ఈ రోజున ఇచ్చిన స్లోగన్తోని రాష్ట్రం అంతా కూడా అన్ని చోట్ల కూడా ఈ ధర్మ పోరాట దీక్షలు చేస్తూ ఉన్నాము. మరి ఈ దీక్షలో ఉన్న ఉద్దేశాలు ఏదైతే గతంలో కూడా విన్నవించడం జరిగింది. ప్రభుత్వం ఏదైతే చిత్తశుద్ధితో 42% బీసీ రిజర్వేషన్ ఇచ్చిందో, జీవీ పాస్ చేసిండ్రో, దానికి అనుకూలంగా ఈ రోజున మేము 9వ షెడ్యూల్లో మేము చేర్చామని చెప్పేసి ఈ రోజున కేంద్ర ప్రభుత్వాన్ని, అలాగే గవర్నర్ కానీ వీళ్ళందరినీ కూడా మేము మనవి చేసుకుంటున్నాము. గత 6 నెలల నుంచి కూడా ఈ పోరాటం చేస్తూ ఉన్నాము. ఢిల్లీలో కూడా ఈ పోరాటం జరిగింది, గల్లీలో కూడా పోరాటం జరిగింది. మరి మేము గతంలో ఏదైతే పోరాటాలు చేసినామో దానికి అనుకూలంగానే 42% ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయడం జరిగింది. మరి తదుపరి చర్య మరి గవర్నర్ కూడా వినియోగం జరిగింది. అది ఇచ్చిన తర్వాత కూడా ఆర్డినెన్స్ కూడా పాస్ చేసిండ్రు. ఇన్ని చేసిన తర్వాత కూడా ఈ రోజున కేంద్ర ప్రభుత్వము మరి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా బీసీ హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం చేసేటట్టు ఈ రోజున 9వ షెడ్యూల్లో మనం చేర్చగలిగితే ఖచ్చితంగా ఆశయం ఏదైతే కర్ణాటక ప్రభుత్వం కానివ్వండి, లేకపోతే పక్కన ఉన్నట్టు తమిళనాడు ప్రభుత్వం ఏదైతే 69% వచ్చిందో అదేవిధంగా మాకు చేయమని కూడా అడుగుతున్నాం. మేము కొత్తగా గుంతమ్మ కోరట్లేదు, రాజ్యాంగంలో ఉన్న సవరణ చేసి దానికి అనుకూలంగా చేయమని అంటున్నాం. మరి ఈబీసీ ఏదైతే 10% చేసిండ్రో వాళ్ళు ఏ పోరాటాలు చేయలేవు, ఏ లెక్కలు లేవు, ఏ ఎంపిరికల్ డేటా లేదు. మరి మా బీసీల దగ్గరకు వచ్చేటప్పుడే ఈ రోజున క్యాపింగ్ పెట్టిండ్రు, 50% క్యాపింగ్, అది కూడా చట్టవిరుద్ధమే అని మేము మాట్లాడుతూ ఉన్నాం. మరి 50% ఈ రాజ్యాంగంలో ఎక్కడ రాసింది? ఎక్కడా రాసిలేదే. మరి లేనిది తీసుకొచ్చేందుకు పెట్టిండ్రు. ఈ రోజున అగ్రవర్ణాలు ఉన్న జడ్జిలతోనే ఈ రోజున పేద ప్రజలు కానీ బడు బలహీన వర్గాలకి ఈ రోజున మనకు కావాల్సిన హక్కులు, అంబేద్కర్ రాసిన హక్కులని కూడా ఈ రోజున కాలా రాస్తా ఉన్నాం. మరి ఇప్పటికైనా కళ్ళు తెరిచి రాజకీయ పార్టీలు అందరూ మేము సమర్థిస్తున్నాం చెప్తున్నారు తప్పిస్తే మరి చేసే దేవుడు. బంద్ రోజున అందరూ పాల్గొన్నారే, మరి ఏ పార్టీ ఇవ్వాలా, ఏ ప్రభుత్వం ఇవ్వాలా, మరి కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలా? ఈ బంద్ అంతా కూడా వాళ్ళ చేతిలో ఉన్నది. ఇప్పటికైనా పార్లమెంట్ సెషన్లో ఖచ్చితంగా మరి చేయగలిగితే 9వ షెడ్యూల్ ఏదైతే రాజ్యాంగ సవరణ చేయగలిగితే ఇది ఖచ్చితంగా జరుగుతుంది, జరిగి తీరాలని కూడా చెప్తున్నాం. కానీ ఇప్పటికి కూడా మేము అలిసి అలిసి కొన్ని 15 సంవత్సరాల నుంచి లెక్క పెట్టమని చెప్తే మొన్నటి వరకు కూడా దిక్కులేదు. అప్పటి వరకు మొదటి నుంచి వచ్చినటువంటి ఏదైతే బీజేపీ ప్రభుత్వం మేము లెక్క పెడతామని చెప్పి మళ్ళీ వెనకం చేసి మళ్ళీ రాహుల్ గాంధీ గారు ముందుకు వచ్చినప్పుడు మళ్ళీ ఆ రోజున లెక్క పెడతామని చెప్తున్నా. అంటే మీరు లెక్క పెట్టారా? మీరు కాకులను, గిద్దలు, మనుషులు, అడవుల్లో ఉన్న పందుల్ని అందరినీ లెక్క పెడుతున్నారే, ఈ మనుషుల్ని ఎందుకు లెక్క పెట్టారని మేము అడుగుతున్నాం. అంటే బీసీ హిందువుల్ని ద్రోహం చేస్తున్నారా మీరు? మీరు ఆలోచించుకోండి. ఈ రోజున బీజేపీ పార్టీలో మ్యాక్సిమం 50% బీసీలే ఉన్నారా? మరి ఆ బీసీల కోసం అలా చేయండి. ఈ రోజున మరి తెలంగాణ ఎట్లా వచ్చింది? అన్ని పార్టీలు కలిస్తేనే తెలంగాణ వచ్చింది. అదేవిధంగా మేము నిర్ణయించుకుంటున్నాము. మరి ఈ పోరాటం ఇక్కడితోనే ఆపాలంటే మీరు చేస్తే ఖచ్చితంగా ఉంటాం, లేనిచో ఖచ్చితంగా ఇది ఉధృతం చేస్తున్నాము. మేము అనుకున్న కార్యాచరణ 16 తారీఖు ఎంపీలతో కలిసేది ఉంది, రన్నింగ్ రేస్ ఉన్నది, 23 తారీఖు ప్రోగ్రామ్స్ ఉన్నాయి. వచ్చే నెల కూడా ఢిల్లీని కూడా గల్లీ నుంచి తీసుకుపోయి ఢిల్లీలో పెడతాము.
ఆ పరిస్థితి తీసుకురాకుండా ఉండాలంటే ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి కేంద్ర ప్రభుత్వము ఏదైతే ఉన్నదో 9వ షెడ్యూల్లో పెట్టించి చేయగలిగితే అప్పుడు చాలా సంతోషపడతారు అందరూ. ఈ రోజున 50% ఉన్నటువంటి బీసీలు అంటే దరిదాపు 50 నుంచి 60 కోట్లు ఉన్నటువంటి పాపులేషన్కి వాళ్ళ హక్కులను కాలరేస్తున్నారు. మేము చెప్తా ఉన్నాము, ఈ హక్కులు కాలరాయకండి, అంబేద్కర్ వ్యతిరేకంగా పోకండి, రాజ్యాంగానికి వ్యతిరేకంగా పోకండి అని చెప్తా ఉన్నాం. మరి ఈడబ్ల్యూఎస్ వాళ్ళు చేసినప్పుడు మాకెందుకు చేయరు ఆ సవరణ? అదే అడుగుతున్నాం మనం. జై బీసీ, జై జై బీసీ.